ఈ చలికాలంలో వేడివేడి అన్నంలో ఉసిరికాయ ముక్కల పచ్చడి కలుపుకుని తింటే స్వర్గమేనండి. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగి వాటిని ఒక్క చుక్క తడి లేకుండా పొడిగుడ్డతో బాగా తుడిచి తరువాత వాటిని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్ లో మెంతులు, ఆవాలు వేసి దోరగా వేయించి వాటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీలో వేసి మెత్తని పొడిలా చేసుకోవాలి. అదే పాన్ లో సరిపడా పల్లి నూనె వేసి అది వేడెక్కాక ఉసిరికాయ ముక్కలు వేసి ముక్కలు మెత్తబడే వరకు వేయించి నూనె నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన అదే నూనెలో ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కాస్త వేయించాక ఈ తాలింపులో ఇంగువ, పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. వేయించుకున్న ఉసిరికాయ ముక్కల్లో సరిపడా ఉప్పు, కారం మరియు ముందుగా పొడి చేసుకున్న ఆవాలు, మెంతి పొడి వేసి ముక్కలన్నింటికి సరిగ్గా పట్టేలా బాగా కలిపి ఇప్పుడు దంచిన ఒక వెల్లుల్లిపాయ మరియు నిమ్మరసం కూడా వేసి మళ్ళీ బాగా కలిపి చివరిగా చల్లారిన తాలింపుని వేసి పచ్చడిని పూర్తిగా కలపాలి. ఈ పికిల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని ఒకటి లేదా రెండు రోజుల పాటు ఊరనిస్తే అప్పుడే ఉసిరికాయ ముక్కలకి ఉప్పు, కారం బాగా పట్టి నిజమైన ఊరగాయ రుచిని ఇస్తుంది.
సూపర్.
ఉంటానండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.